హాయ్ ఎవ్రీవన్, నేను మీ Padmajapamireddy. ఆరవ కథ నిర్లక్ష్యం. రచన కుమ్మరగుంట్ల ప్రసన్న. రాత్రి ఎనిమిది గంటల సమయం అయింది. అప్పుడే బూట్ల చప్పుడు విని నిదానంగా లేచి కూర్చున్నాడు రోహన్ సాహు. తనకు దగ్గరవుతున్న బూట్ల చప్పుడు వస్తున్న వైపు తలెత్తి చూశాడు. అక్కడ తన కోసమే భోజనం పట్టుకు వచ్చిన ఒక సోల్జర్ కటకటాల అవతల నవ్వుతూ నమస్తే బాయ్ అంటూ పలకరిస్తున్నాడు. రోహన్ సాహు ఉన్నది ఒక డిఫెన్స్ ప్రిజన్. అతను అక్కడకు వచ్చి ఓ ఐదు నెలలు దాటింది. ఇప్పటి వరకు అతనిని నవ్వుతూ పలకరించిన వారిని కానీ తనకన్నా చిన్నవాళ్లను కానీ చూడలేదు. ఎంతో చక్కగా నవ్వుతూ ఉటో బాయ్ ఖానాకాలో లే అన్న భోజనం చేయి అంటూ భోజనంను లోపలికి అందించాడు. సాహుకి చాలా ఆశ్చర్యం ఇంకా ఆనందం కలిగాయి. అందుకు కారణం అతను ఆ ప్రిజన్కి వచ్చి ఐదు నెలలు దాటింది. మరొక పది రోజుల్లో విడుదలై వెళ్ళిపోతాడు. ఇప్పటి వరకు ఎవరూ తనని అలా నవ్వుతూ పలకరించలేదు. వచ్చామా, డ్యూటీ చేశామా, వెళ్ళిపోయామా అన్నట్లు ఉండేవారు. మొదటిసారిగా ఈ విధంగా పలకరింపు వచ్చేసరికి ఆనందం కలిగింది రోహన్ సాహుకి. భోజనం అయ్యాక డ్యూటీ నిమిత్తం వచ్చిన సోల్జర్స్తో మాటలు కలిపాడు సాహు. వాళ్ళ మాటలు హిందీలో ఉంటాయి, కానీ ఈ కథ కోసం తెలుగులో రాయడం అయినది, గమనించగలరు. నీ పేరేంటి తమ్ముడు? అభి జాదవ్ అన్నా. నీ పేరేంటన్నా? నా పేరు రోహన్ సాహు. అభి సాహు వైపు తిరిగి, మీది ఏ ఊరన్నా, ఎందుకు మీకు శిక్ష వేశారు అని అడుగుతుండగా సాహు మౌనంగా అక్కడే కూర్చుండిపోయాడు. ఏమైందన్నా, మాట్లాడవేంటి అంటున్న అభితో, తమ్ముడు నాది ఓ విచిత్రమైన పరిస్థితి, ఏమని చెప్పమంటావు? ఏంటన్నా అలా అంటున్నావు? అవును తమ్ముడు, నాది మధ్యప్రదేశ్లో ఒక చిన్న గ్రామం. నేను ఒక పెద్ద సిటీలో ఒక పేరు మోసిన బ్యాంక్లో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాను అన్నాడు. ఆగన్నా, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటే నేను బ్యాంక్ ఎంప్లాయీని అంటావేంటన్నా అంటున్న అభితో సాహు, తమ్ముడు నీ వయసంతా అన్నాడు. నాకు ఇప్పుడు ఇరవై ఏళ్ళన్నా, ఈ జాబ్లో చేరి రెండు సంవత్సరాలైంది. ఏమైందన్నా అలా అడిగావు అన్నాడు. ఏం లేదు తమ్ముడు అని తన గతం చెప్పడం మొదలుపెట్టాడు రోహన్ సాహు. నేను కూడా నీలాగే ఇంటర్ అవ్వగానే స్నేహితులతో సరదాగా పందెం వేసి డిఫెన్స్ పరీక్ష రాసి ఫిజికల్ టెస్ట్కి ఎంపికైన వాళ్ళలో పదిహేనో వాడిని. నా స్నేహితులందరూ ఆశ్చర్యపోయారు. మా ఇంట్లో అయితే నన్ను ఆకాశానికి ఎత్తేశారు. నేను మామూలుగానే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని. పైగా మా ఇంట్లో నేనంటే చాలా గారాబం మూలంగా అందరూ నన్ను చాలా మెచ్చుకున్నారు. దాంతో నాకు గర్వం పెరిగింది. తర్వాత రెండు నెలలకు అన్ని పరీక్షలు నెగ్గి చిట్ట చివరికి కొన్ని నెలల పాటు ట్రైనింగ్ కూడా అతి కష్టంగా పూర్తి చేసి ఇంటికి వెళ్ళినప్పుడు నాకు బ్రహ్మరథం పట్టారు. అది చూసి నాకు గర్వం ఇంకా పొగరు పెరిగాయి.
అంతేనా, నేను పోస్టింగ్కి ఇరవై రోజులు గడువు ఉండటంతో మా నాన్నగారు బంధువులను స్నేహితులను అందరినీ పిలిపించి ఓ పండుగలా చేశారు. అప్పుడు మా చుట్టాలు అందరూ చాలా మెచ్చుకున్నారు. అప్పుడే నాకు వరుసకు మేనమామ అయ్యే అతను తన కూతురిని కోడలుగా చేసుకోమని మా అమ్మ నాన్నగారి దగ్గర మాట కూడా తీసుకున్నారు. రోజులు గడుస్తున్నాయి. నాకు మొదటి పోస్టింగ్ చాలా దూరం పడింది. సంవత్సరం ఆరు నెలలు పట్టింది మళ్ళీ నాకు ఇంటికి వెళ్ళడానికి. అలా అంతా బాగానే ఉన్న సమయంలో నాకు ఉద్యోగం వచ్చి మూడు సంవత్సరాలు పూర్తయిందని, నాకు మళ్ళీ వేరే చోటికి బదిలీ అయింది అంటూ బాధపడుతున్న సాహుతో, ఎందుకన్నా బాధపడుతున్నావు అన్నాడు. చెప్తాను తమ్ముడు, అప్పుడే నా పొగరుతో నా నిర్లక్ష్యంతో ఉద్యోగంలో చాలా ఇబ్బంది పడ్డాను. ఏంటన్నా నువ్వు అనేది, ఏం జరిగింది అన్నాడు. ఏమో తమ్ముడు, డ్యూటీలో బాధ్యతగా ఉన్నా కూడా సీనియర్స్కి పొగరుగా సమాధానం చెప్పేవాడిని. ఎవరు ఏం చెప్పినా నిర్లక్ష్యంగా ఉంటూ వినేవాడిని కాదు. అంతేనా, అక్కడ అందరూ సీనియర్స్, నేను ఒక్కడినే మా దాంట్లో జూనియర్ని. దాంతో అందరూ నాకు పని చేయమని చెప్పేవారు. నేను నాకేంటి అన్నట్లు ఉండేవాడిని. దాంతో పనిష్మెంట్ అంటూ నాకు ఖాళీ లేకుండా డ్యూటీ వేసేవారు. దేనికి పర్మిషన్ ఇచ్చేవారు కాదు. ఎవరూ నాకు అనుకూలంగా ఉండేవారు కాదు. దాంతో నాకు ఇంకా చిరాకు పెరిగి, ఏంటిది, నాకేం తక్కువ, ఇంటికి పోతే శుభ్రంగా ముద్దుగా చూసుకుంటారు, వ్యాపారం ఉంది అది చేసుకుంటా అంటూ నిర్లక్ష్యంగా సమాధానం చెప్పేవాడిని. దాంతో వాళ్ళు నాకు డ్యూటీ మీద డ్యూటీలు వేసేవారు. సెలవులు కూడా ఎక్కువ ఇచ్చేవారు కాదు. వాళ్ళు నాకు బాధ్యత తెలిసేలా చేద్దాం అని చూశారు. కానీ నేను వాళ్ళతో ఇంకా నిర్లక్ష్యంగా ఉండేవాడిని. అలా ఉండగా ఇంకో రెండు నెలల్లో మా చెల్లి పెళ్లి అనగా ఏ విధమైన సమాచారం తెలియజేయకుండా ఉద్యోగం నుంచి ఇంటికి వెళ్ళిపోయాను. అందరూ పెళ్లికి వచ్చాను అనుకుని సంబరపడ్డారు. నేను కూడా చెప్పలేదు. అలా ఒక పది రోజుల తర్వాత పోస్ట్లో మా ఇంటికి ఒక లెటర్ వచ్చింది. ఏముందన్నా ఆ లెటర్లో? చెప్తాను. మీ అబ్బాయి పది రోజుల నుంచి కనపట్లేదు, ఏ విధమైన సమాచారం ఇవ్వకుండా పారిపోయాడు. ఇది మీకు తెలియజేస్తున్నాము. మీ అబ్బాయి ప్రభుత్వంను మోసం చేశాడు, అందుకు ఐదు లక్షల జరిమానా, అంతేకాకుండా అతనికి ప్రీ క్రిమినల్ కేసు పెట్టాము అని ఉంది. దాంతో మా ఇంట్లో అందరూ నన్ను తిట్టిపోశారు, మంచి భవిష్యత్తు పాడు చేసుకున్నావు అని. నాతో అందరూ మాట్లాడటం మానేశారు. మా మావయ్య కూడా పిల్లని ఇచ్చి పెళ్లి చేయనని చెప్పేశారు. నేను ఉద్యోగంలో అనుభవించిన బాధలు అన్నీ మా నాన్నగారితో చెప్పి బ్రతిమలాడాను. ఆయన నీ పొగరు నిర్లక్ష్యంతో నీకు నువ్వే ఈ పరిస్థితి తెచ్చుకున్నావు అని తిట్టి నేనేమీ నీకు సహాయం చేయను అని నిష్కర్షగా చెప్పేశారు. అంతేనా, చుట్టాలు బంధువులలో పరువు పోయింది, నీకు జీవితంలో ఒక లక్ష్యం అంటూ లేకుండా చేసుకున్నావు, అనుభవించు అన్నారు. ఇంట్లో వాళ్ళు, బయట స్నేహితులు అందరూ నన్ను చూసి అసహించుకోవటం, పట్టించుకోకపోవటం చేశారు. దాంతో నాకు ఒక విషయం అర్థమైంది. మళ్ళీ నన్ను అందరూ ఆదరించాలి అంటే నాకంటూ ఒక గుర్తింపు ఉండాలి అని ఇంట్లోంచి వెళ్ళిపోయాను. రావటం అయితే వచ్చాను, కానీ ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి తెలియలేదు. అప్పుడే సరదాగా నేను నేర్చుకున్న బైక్ రిపేరింగ్ గుర్తుకొచ్చింది. ఒక మెకానిక్ షెడ్లో చేరి అక్కడే ఉంటూ ఒక పూట తిని ఒక పూట తినక కొంత డబ్బు కూడగట్టి కోచింగ్ క్లాసుల్లో జాయిన్ అయ్యాను. నా అదృష్టం అనుకుంటా, రెండోసారికి బ్యాంక్ క్లర్క్ ఇంకా పీఓగా రెండు పరీక్షల్లో విజయం సాధించాను.
మంచి విషయమే కదన్నా, మరి ఈసారి ఏమైంది? ఏమవుతుంది, ఏమీ అవ్వలేదు. నాకు జీవితం విలువ, ఆకలి విలువ ఆ సంవత్సరం కాలంలో తెలిసొచ్చింది. పీఓ ఇంటర్వ్యూలో పోయింది, క్లర్క్గా ఎంపికయ్యాను. ముందు ఉద్యోగం వచ్చినప్పుడు ఏమీ అనిపించలేదు, కానీ బ్యాంకు ఉద్యోగం వచ్చినప్పుడు మాత్రం చాలా ఆనందం వేసింది. ఎందుకంటే కష్టంతో వచ్చింది కదా, అందుకు అనుకుంటా. అంతే కదన్నా, ఒక లక్ష్యం కోసం కష్టపడి సాధించిన ఫలితాలకి విలువ ఎక్కువ కదా. నిజమే. ఆనందంగా ఉద్యోగంలో చేరాను. అలా రెండు సంవత్సరాల తర్వాత ఒకరోజు మా నాన్నగారు నేను పనిచేసే బ్యాంకుకి వచ్చి మాట్లాడారు. అప్పటి వరకు నీ దగ్గరకు రాలేదా అన్నా, మరి నీకు ఉద్యోగం వచ్చినట్టు మీ వాళ్ళకి చెప్పలేదా అన్నా అంటున్న అభితో, చెప్పలేదు. నేను ఏ స్థాయిలో ఎంత జీతంతో అయితే ఇంటి నుంచి వచ్చానో అంత జీతం స్థాయి వచ్చే వరకు వెళ్ళకూడదు అనుకున్నాను. మా నాన్నగారి స్నేహితులు కనిపించి, మీ అబ్బాయి మన పక్కన ఊర్లో ఉన్న బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నాడు, చాలా మంచి పేరు కూడా తెచ్చుకున్నాడు, త్వరలో ప్రమోషన్ లిస్టులో ఉన్నాడట, మా అమ్మాయిని మీ కోడలుగా చేసుకోండి అని అడిగారట. అంతే, ఆయన ఆనందానికి అంతులేదు. నన్ను మెచ్చుకుని ఇంటికి రమ్మన్నారు. మరి ఏమైందన్నా ఇలా ప్రెసెంట్లో ఉన్నారు? చెప్తాను తమ్ముడు. అలా ఇంటికి చేరిన నన్ను ఎంతో గౌరవంతో చూశారు అందరూ. నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఒక రెండు సంవత్సరాలకు నాకు పెళ్ళయ్యింది. మరో రెండు సంవత్సరాలు ఏ అడ్డంకులు లేకుండా ఆనందంగా గడిచాయి. నాకు అసిస్టెంట్ మేనేజర్గా ప్రమోషన్, ఇంట్లో కూడా నాన్నగా ప్రమోషన్ ఒకేసారి వచ్చాయి. నేను అసిస్టెంట్ మేనేజర్గా చేరిన రోజు మధ్యాహ్నం ఇంటి నుంచి కబురు వచ్చింది. అంతే. ఏమైందన్నా అంతలా? డిఫెన్స్ పోలీసులు వచ్చారు మా ఇంటికి. ఎందుకన్నా ఏడేళ్ల తర్వాత ఎందుకు వచ్చారు? ఎందుకేముంది తమ్ముడు, నా మీద క్రిమినల్ కేసు నమోదైంది కదా, పైగా ఐదు లక్షల జరిమానా కూడా కట్టాలి కదా, అందుకు వచ్చారు. విషయం తెలిసి భయమేసింది. మళ్ళీ నా జీవితం మొదటికి వచ్చింది అనుకున్నా. కానీ ఈసారి బాధ్యతగా ఉండాలి అనుకున్నాను. నాకు ఉన్న మంచి పేరుకు నా గురించి మొత్తం తెలిసిన మా ఆఫీసర్ గారు బ్యాంకుకి ఆరు నెలలు మెడికల్ సెలవు ఇప్పిస్తాను అన్నారు. మా నాన్నగారు డబ్బు నేను సర్దుతాను, కంగారు పడుకో అన్నారు. అలా మా ఇంట్లో వాళ్ళు, నాతో పనిచేసే వాళ్ళు సహాయంతో ఇక్కడ దాకా వచ్చాను. ఇంకొక పది రోజుల్లో నేను విడుదలే వెళ్ళిపోతాను. ఆ తర్వాత మే ఒకటిన నేను ఉద్యోగంలో చేరాలి. నేను ఉద్యోగం వదిలేసి పారిపోయాను అని నాకు శిక్ష వేసినా నాకు న్యాయంగా రావాల్సిన డబ్బులు ఇచ్చే పంపిస్తున్నారు తెలుసా. అది మన డిఫెన్స్ గ్రేట్ కదా. అంతా బాగానే ఉందిగా, మరి ఎందుకు బాధపడుతున్నావు అన్నా? ఏం లేదు తమ్ముడు, నా భార్యకి ప్రసవ సమయం దగ్గర పడింది. ఎలా ఉందో మాట్లాడదామంటే వీళ్ళు ఫోన్లు అసలు ఇవ్వటం లేదు. అదే కొంచెం కంగారుగా ఉంది. సరే అన్నా, ఇక్కడికి రేపు కూడా నేనే వస్తాను, అప్పుడు అనుమతి తీసుకుని ఫోన్ తెస్తాను, బాబీతో మాట్లాడదుగానిలే, పడుకో అన్నాడు. అనుకున్న విధంగా మర్నాడు అభికి డ్యూటీ పడలేదు. ఆ తర్వాత రోజు వచ్చాడు. అన్న ఇదిగో ఫోన్ తెచ్చాను, పదిహేను నిమిషాలు అనుమతి ఇచ్చాను అని ఫోన్ ఇచ్చాడు. ఆ ఫోన్ తీసుకుని మొట్టమొదటిగా తండ్రికి ఫోన్ చేశాడు. క్షేమ సమాచారాలు తెలుసుకున్నాడు. తర్వాత తన భార్యకు ఫోన్ చేసి మాట్లాడాడు. ఆరోగ్యం గురించి, ప్రసవ సమయం గురించి మాట్లాడి చాలా ఆనందంగా ఫోన్ తెచ్చి ఇచ్చేసి, చాలా చాలా ధన్యవాదాలు తమ్ముడు అంటున్న రూపంతో, ఏంటన్నా అంత సంబరంగా ఉన్నావు, బాబీతో మాట్లాడావా అన్నాడు. అవును తమ్ముడు మాట్లాడాను, అంతా బాగానే ఉన్నదట, నాకు సహాయం చేసినందుకు ధన్యవాదాలు.
ఈ చిన్నదానికే అన్నా ఈ రోజుతో నా డ్యూటీ అయిపోయింది, నెల రోజులు సెలవు మీద ఇంటికి వెళ్తున్నాను. ఓ అలాగా, అయితే నీ ఫోన్ నెంబర్ నాకు ఇవ్వు, ఎప్పుడైనా మాట్లాడటానికి ఉంటుంది. తన నెంబర్ ఇచ్చి అతని నెంబర్ కూడా తీసుకున్నాడు సాహు. ఒక నెల రోజుల తర్వాత డ్యూటీకి వెళ్ళిన అభికి రోహన్ గురించి తెలుసుకోవాలి అనిపించి ఫోన్ చేయగా, ప్రవర్తన కారణంగా విడుదలైన రోజే తనకు రావాల్సిన డబ్బులకు బ్యాంకుకి చెక్కిచ్చి సాదరంగా పంపించారని, తనని వాళ్ళ నాన్నగారు వచ్చి తీసుకుని వెళ్లారని, భార్యకు ప్రసవం జరిగి పాప పుట్టిందని, లాక్డౌన్ కారణంగా తన సర్వీస్కి ఇబ్బంది కలగలేదని చెప్పాడు. అది విని అభి చాలా ఆనందించాడు. ప్రస్తుతం రోహన్ సాహు పూణేలో ఒక బ్యాంకులో అసిస్టెంట్ మేనేజర్గా చేస్తూ భార్యా పాపతో సంతోషంగా ఉన్నాడు.